Hi everyone, welcome back to my YouTube channel DSRL Maths YouTube channel. మనం పబ్లిక్ ఎగ్జామినేషన్ మార్చి 17 నుంచి జరుగుతుంది ఏపీలో. దానికి ముందుగా ఏపీఎస్ఆర్టీ వాళ్ళు ప్రీ ఫైనల్ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దాని యొక్క టైం టేబుల్ రిలీజ్ చేయడం జరిగింది. అది ఏ రోజు నుంచి ఎప్పుడు మొదలవుతుంది, దాని యొక్క టైమింగ్స్ ఏంటి అనేది కూడా ఈ యొక్క వీడియోలో మీకు టైం టేబుల్ అనేది చెప్పడం జరుగుతుంది. సో స్కిప్ చేయకుండా మొదటి నుంచి లాస్ట్ వరకు చూడండి. సో ఈ యొక్క వీడియోని 10వ తరగతి చదువుతున్న విద్యార్థులందరికీ షేర్ చేయండి. టైం టేబుల్ అంతా కూడా నోట్ చేసుకోవడం జరుగుతుంది. ఓకేనా? సో వీడియోలోకి వెళ్ళిపోతాం. So AP-SSC pre final time table 10th standard సంబంధించి ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మండే నాడు ఫస్ట్ లాంగ్వేజ్ 9:30 నుంచి 12:45. అలాగే 11వ తారీఖు ఫిబ్రవరి 11ని Tuesday second language 9:30 to 12:45. అయితే 12 ఫిబ్రవరి 12వ తారీఖున 12/2/2025 వెడ్నెస్డే ఇంగ్లీషు 9:30 నుంచి 12:45. 13వ తారీఖు వచ్చేసరికి యాక్చువల్గా ఫస్ట్ లాంగ్వేజ్లో కాంపోజిట్ తెలుగు వాళ్ళు ఉంటారు. వాళ్ళకి సాంస్క్రిట్ ఎగ్జామినేషన్ థర్స్డే నాడు 9:30 నుంచి 11:15 వరకు ఉంటుంది. 14వ తారీఖున ఎగ్జామ్ లేదు, ఇవ్వలేదు. 15వ తారీఖున సాటర్డే మ్యాథ్స్ 9:30 నుంచి 12:45. ఎవరైతే 13వ తారీఖున సాంస్క్రిట్ ఎవరైతే ఉండరో, మామూలుగా తెలుగు మీడియం కానీ ఇంగ్లీష్ మీడియం ఫస్ట్ కాంపోజిట్ తెలుగు లేని వాళ్ళు ఉన్నారంటే వాళ్ళకి 2 రోజులు సెలవు వచ్చినట్టే. 13, 14 సెలవు కాదు, అది ప్రాక్టీస్ చేసుకోవచ్చు మ్యాథ్స్. 14వ తారీఖు. 15వ తారీఖున సాటర్డే మ్యాథ్స్ 9:30 నుంచి 12:45. 17వ తారీఖున మళ్ళీ ఫిజిక్స్కి సండే నాడు కాకుండా మండే నాడు వచ్చింది, ఒక రోజు ప్రాక్టీస్ చేసుకోవచ్చు మీరు ఫిజిక్స్ 9:30 11:30 2 అవర్సే. అలాగే 18వ తారీఖున 18/2/2025 ట్యూస్డే నాడు బయాలజీ 9:30 నుంచి 11:30. మళ్ళీ ఇక్కడ ఒక రోజు గ్యాప్ ఓరియంటల్ లాంగ్వేజ్ ఉంటుంది, అది మీకు ఉండదు కాబట్టి 20వ తారీఖున ఫిబ్రవరి 20 థర్స్డే సోషల్ 9:30 నుంచి 12:45. సో 10, 11, 12 లాంగ్వేజెస్ క్లియర్గా కంటిన్యూగా జరుగుతాయి. 13వ తారీఖున ఎవరైతే ఫస్ట్ లాంగ్వేజ్ కాంపోజిట్ తెలుగు రాస్తారో వాళ్ళకి సాంస్క్రిట్ ఎగ్జామ్ ఉంటుంది. ఒకవేళ వాళ్ళకి సాంస్క్రిట్ ఎగ్జామ్ లేని వాళ్ళకైతే 2 days 13, 14 practice చేసుకోవచ్చు మ్యాథ్స్. 15thని మ్యాథమెటిక్స్ సాటర్డే నాడు.
సండే నాడు ఫిజిక్స్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. 17th పడింది మండే నాడు ఫిజిక్స్, 18thని బయాలజీ, మళ్ళీ 19th ఒక రోజు గ్యాప్ వచ్చి సోషల్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు మీరు 20వ తారీఖున. సో ఇవి ఆంధ్రప్రదేశ్ సంబంధించి ప్రీ ఫైనల్ ఎగ్జామినేషను రిలీజ్ చేయడం జరిగింది. సో దీని ప్రకారంగా చదువుకోండి, ఓకేనా? Thank you, thank you very much. ఈ యొక్క వీడియోని 10వ చదువు విద్యార్థులందరికీ కూడా చేస్తే వాళ్ళు ప్రీ ఫైనల్కి సమాయత్తం అవుతారు. టైం టేబుల్ అది చూసుకుని. సో అందరికీ కూడా షేర్ చేయండి. Thank you, thank you very much.